Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఒకడైన బర్తొలోమయి జీవిత చరిత్రను గురించి ఈ రోజు ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి పన్నెండు మంది శిష్యులలో ఈ బర్తొలోమయి కూడా ఒకడు. ఒకవేళ ఇప్పటి వరకు బర్తొలోమయి జీవిత చరిత్రను గురించి కనుక మీరు తెలుసుకోకపోతే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. యేసుక్రీస్తు ప్రభువారు తాను బహిరంగ పరిచర్య ప్రారంభించినటువంటి మొదటి రోజుల్లో ఆయన తన యొక్క సువార్త పరిచర్య నిమిత్తము పన్నెండు మంది శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు అనే విషయం మీ అందరికీ తెలుసు, అవును కదండి? అయితే ఈ పన్నెండు మంది శిష్యుల యొక్క ప్రస్తావన మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఈ నాలుగు సువార్తల్లో కూడా ప్రస్తావించబడి ఉంటుంది. పేర్ల వరుసలో మనం చూసినట్లయితే బర్తొలోమయి ఆరో వాడుగా మనకు కనబడతాడు. అయితే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో ఇతని పేరు బర్తొలోమయి అని, యోహాను సువార్తకు వచ్చేసరికి బర్తొలోమయి అనే పేరు మనకు కనబడదు గాని నతనయేలు అనే పేరు మనకు కనబడుతుంది. అయితే బర్తొలోమయికు ఉన్నటువంటి మరొక పేరు నతనయేలా కాదా అనే ప్రశ్న చాలా మందికి ఉంటుంది. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ఉదాహరణలు బేస్ చేసుకుని బర్తొలోమయి నతనయేలా కాదా అనే విషయాన్ని ముందు మనం తెలుసుకుందాం. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త ఈ మూడు సువార్తల్లో యేసుక్రీస్తు ప్రభు వారి పన్నెండు మంది శిష్యుల పేర్ల వరుసలు అక్కడ మనకు కనబడతాయి. ఆ పేర్ల వరుసలో ఫిలిప్పు తరువాత బర్తొలోమయి అనే పేరుంటుంది. ఈ మూడు సువార్తల్లో ఫిలిప్పు, బర్తొలోమయి అనే పేరు మనకు కనబడితే యోహాను సువార్తకు వచ్చేసరికి ఫిలిప్పు తరువాత బర్తొలోమయి అనే పేరు మానేసి ఫిలిప్పు తరువాత నతనయేలు అంటే ఫిలిప్పు, నతనయేలు అని వారిద్దరి పేర్ల ప్రస్తావన మనకు కనబడుతుంది. ఈ వచనాలను బట్టి చూస్తే నతనయేలే బర్తొలోమయి అనేది మనం నిర్ధారించుకోవచ్చు. ఒకవేళ ఇప్పటి వరకు బర్తొలోమయి, నతనయేలు వేరు వేరా అనే ప్రశ్నతో కనుక మీరుంటే ఆ యొక్క ప్రశ్నకు సమాధానం ఏంటంటే బర్తొలోమయి, నతనయేలు ఇద్దరు ఒకటేనండి. నతనయేలు అనే పేరుకు యెహోవా దానము అని అర్థం కలదు. అసలు ఇతనిని గూర్చిన ప్రస్తావన మొట్టమొదటిసారిగా బైబిల్ గ్రంథంలో ఎక్కడ మనకు కనబడుతుంది అని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యుల పేర్లు ఉన్న ఆ వరుసలో ఇతని పేరుంటుంది. అలా కాకుండా యేసుక్రీస్తు ప్రభువారికి బర్తొలోమయికి మధ్య ఉన్నటువంటి కొన్ని సంభాషణలు మొట్టమొదటిగా ఎప్పుడు ప్రారంభించబడి ఈ విషయాన్ని మొదటగా మనం మాట్లాడుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయము నలభై మూడో వచనం నుండి యాభై ఒకటో వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారికి బర్తొలోమయికి మధ్య జరిగినటువంటి సంభాషణ మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క బహిరంగ పరిచర్యలో పన్నెండు మంది శిష్యులలో ఒకరి తర్వాత ఒకరిని ఏర్పాటు చేసుకుంటున్న సందర్భం అది. ఆయన మొదట పేతురును, ఆ తర్వాత అంద్రెయ, యాకోబు, యోహాను, ఆ తర్వాత ఫిలిప్పును వీళ్ళందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు వెంబడించమని చెప్పిన తర్వాత అప్పుడు బర్తొలోమయి దగ్గరకు వచ్చినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ఇక్కడ ఫిలిప్పు మరియు నతనయేలు అనే వాక్యం మనకు కనబడుతుంది తప్ప ఫిలిప్పు మరియు బర్తొలోమయి అని కనబడదండి. బర్తొలోమయి అన్న నతనయేలు అని ఇద్దరు ఒకటే కాబట్టి నతనయేలు అనే పేరుతో ఈ విషయం గురించి మనం మాట్లాడుకుందాం. మొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక శిష్యుని తర్వాత మరొక శిష్యుని ఏర్పాటు చేసుకుంటున్న ఆ తరుణంలో ఫిలిప్పు దగ్గరకు వస్తారు. ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువారిని చూసి ఆ విషయాన్ని నతనయేలుతో చెప్తారు. ఫిలిప్పు నతనయేలు ఇద్దరు కూడా స్నేహితులని ఫిలిప్పు జీవిత చరిత్ర చెప్పుకున్న ఆ సందర్భంలో మీతో ప్రస్తావించడం అయితే జరిగింది. ఒకవేళ ఆ విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఆల్రెడీ ఫిలిప్పు జీవిత చరిత్ర గురించి మన ఛానల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. కావాలంటే ఒకసారి మీరు చెక్ చేయండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారిని ఫిలిప్పు చూసి ఆ విషయాన్ని నతనయేలుతో చెప్తాడు. ఏమనంటే, ధర్మశాస్త్రంలో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసారో ఆయనను కనుగొంటిమి, ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడు యేసు అని నతనయేలుతో ఫిలిప్పు చెప్తాడు. ఆ మాటకు నతనయేలు అంటాడు ఏమని, నజరేతు నుండి మంచిదేదైనా రాగలదా, అలాంటిది మెస్సియా రావడం ఏంటి అని ఒక ప్రశ్న అడిగినట్లుగా ఆ సందర్భంలో మనకు కనబడుతుంది. ఫిలిప్పు మాటలు విన్న తరువాత నతనయేలు యేసుక్రీస్తు ప్రభువారిని చూడడానికి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వస్తాడు. అలా వచ్చిన నతనయేలు యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నతనయేలు తన దగ్గరకు రావడం చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి చెప్తాడు. ఇతడు ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని ఏదో సాధారణమైన ఒక మనుషులు చెప్పట్లేదు, లేకపోతే ఎవరిద్దరు వ్యక్తులు మాట్లాడుకోవట్లేదు. గాని నతనయేలును గూర్చి ఈ మాట ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు అంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ కపటము అనే పదం మనకు కనబడుతుంది. కపటం అంటే అర్థం ఏంటంటే లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడేవారు. అలాంటి వ్యక్తులను కపటం కలిగిన వారుగా చెప్పవచ్చు. అయితే ఈ నతనయేలు లోపల ఒకటి బయట ఒకటి చెప్పేవాడుగా లేడు, కానీ అతడు ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవాడుగా, కపటం లేనివాడుగా ఈ విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు గుర్తించారు. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనం మనం చదివినట్లయితే ఆ వాక్య భాగంలో ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు అనే మాట మనకు కనబడుతుంది. కపటం లేనివాడు ఎలాంటి వాడు అంటే ధన్యుడు. నతనయేలు ఎంత ధన్యుడో ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. ఇతని యందు ఏ కపటము లేదని యేసు అంటున్నాడంటే ఇతడు ధన్యుడని యేసు అంటున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇతడు ఇశ్రాయేలీయుడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు నతనయేలును గురించి చెప్తున్నటువంటి మాట బాహ్య సౌందర్యానికి సంబంధించినదైతే కాదు. ఏదో నతనయేలు చాలా అందంగా ఉన్నాడు, నతనయేలు చాలా ఆస్తిపరుడు, ధనవంతుడు, లేకపోతే అతనికి చాలా ఆస్తుంది, ఇలాంటి విషయాలు మాట్లాడినట్లు అక్కడ లేదు. కానీ ఆయన హృదయాంతరంగంలో నుండి లోపల ఏం జరుగుతుంది, అతని యొక్క స్వభావం ఎలా ఉంది అని తొంగి చూచిన వాడిగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఒకవేళ నువ్వు చేసేటటువంటి కొన్ని కొన్ని పనులను ఇరుగు పొరుగు వారు చూసి అదేంటి ఈ అమ్మాయి ఎలా చేస్తుంది, ఈ అబ్బాయి ఎలా చేస్తున్నాడు, మంచివాడు కాదు చెడ్డవాడు, లేకపోతే ఇతను చాలా మంచివాడు అని ఒకవేళ నీ గురించి చెప్తారేమో.
ఇతను
ఎందుకంటే వాళ్ళకు నువ్వు చేసేది పైకి కనబడుతుంది కాబట్టి అర్థమవుతుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, మనుషులు ఒకవేళ నీ పై రూపాన్ని చూస్తారేమో, కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీ హృదయంలో ఏముందో తొంగి చూచి నీవు కపటం గలవాడువా, మంచివాడువా, చెడ్డవాడువా, నీ హృదయం ఎలా ఉంది, నీ మనస్సాక్షి ఎలా ఉంది, ఎదుటి వ్యక్తులను నువ్వు చూసే విధానం ఎలా ఉంది, ఎదుటి వ్యక్తులతో నువ్వు మాట్లాడే విధానం ఎలా ఉంది, నీ ఆలోచన విధానం ఎలా ఉంది, ప్రతిదీ కూడా స్కాన్ చేస్తారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నార్మల్ గా మన లోపల ఏమున్నాయో, మన బాడీ లోపల ఏమున్నాయో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా స్కాన్ చేయాలి.
కానీ యేసుక్రీస్తు ప్రభువారు స్కాన్ చేయాల్సిన అవసరం లేదు. తన యొక్క చూపు చాలు. ఒక వ్యక్తి మనసులోని మాట కూడా చెప్పగలిగినటువంటి సమర్థుడే మన యేసయ్య. ఈ మాటలు విన్న తరువాత నతనయేలు యేసుక్రీస్తు ప్రభువారితో నీవు నన్ను ఎలాగూ ఎరుగుదువని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని చెప్తారు. నతనయేలు, నీవు ఇక్కడికి వచ్చావని అనుకుంటున్నావు, కానీ ఫిలిప్పు నీ దగ్గరకు వచ్చాడు కదా, అప్పుడు నీవు ఏ చెట్టు దగ్గర ఉన్నావు తెలుసా? అంజూరపు చెట్టు దగ్గర ఉన్నా.
ఆ
అంజూరపు చెట్టు దగ్గర నువ్వు కూర్చున్న విషయాన్ని కూడా నేను చూశాను అని చెప్తున్నారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు మరొక మాట అంటారు. ఏంటంటే, ఆ అంజూరపు చెట్టు కింద నేను నిన్ను చూశానని నీకు చెప్పాను కదా, నేను నీకు చెప్పినందువల్ల నీవు నన్ను నమ్ముచున్నావు కదా, కానీ ఒకవేళ నీవు నాతో గనుక ఉంటే వీటికంటే ఇంకా గొప్ప కార్యములు చూస్తావు అని చెప్తారు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క బహిరంగ పరిచర్యలో తన యొక్క పన్నెండు మంది శిష్యులు కూడా ప్రక్కనే ఉంటారని, ఆయన చేసేటటువంటి సూచక్రియలు, అద్భుత కార్యాలు ఈ నతనయేలు కూడా చూస్తాడు అనే విషయాన్ని ముందుగానే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా ఆ సందర్భంలో మనకు కనబడుతుంది. చూసారు కదండి, ఈ యొక్క సందర్భంలోనే యేసుక్రీస్తు ప్రభువారు మరియు నతనయేలు అంటే బర్తొలోమయి వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఈ యొక్క సందర్భంలోనే మనకు కనబడుతుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పన్నెండు మంది శిష్యులు ఉన్నటువంటి సందర్భంలో, అంటే యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమవుతున్న సందర్భంలో, తర్వాత పెంతెకొస్తు పండుగప్పుడు మేడ మీద గదిలో ఇలా యేసుక్రీస్తు ప్రభువారు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఇతడు కూడా ఒకడుగా ఉంటాడు. గాని పర్సనల్ గా ఇతడు మాత్రమే యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడిన సందర్భం అయితే ఒక్కడే ఉన్నట్లుగా బైబిల్ గ్రంథంలో అయితే మనకు కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ యేసుక్రీస్తు ప్రభు వారు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఎంపిక చేసుకున్నారు, ఒక్కొక్కరితో ఒక్కొక్క రకంగా మాట్లాడారు. అయితే ఈ నతనయేలు ఎలా పుట్టారు, తన యొక్క ఊరేంటి, తన యొక్క తల్లిదండ్రులు ఎవరు, ఇలాంటి విషయాలేమి బైబిల్ గ్రంథంలో మనకు కనబడవు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారితో జరిగినటువంటి ఈ సంభాషణ పన్నెండు మంది శిష్యులలో ఇతడు ఒక్కడుగా మాత్రమే మనకు కనబడతాడు. అయితే ఈ బర్తొలోమయి యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు సువార్త ప్రకటించి చివరకు ఎలా చనిపోయాడు అని మనం చూస్తే ఈ విషయాలు ఇవి బైబిల్ గ్రంథంలో మనకు కనబడవు. గాని చరిత్రలోకి వెళ్ళి ఒకసారి మనం చూస్తే ఫిలిప్పు బర్తొలోమయి కలిసి పరిచర్య చేశారని, సుమారుగా ఇద్దరు కలిసి పదహారు సంవత్సరములు పరిచర్య చేశారని, అర్మేనియా అనే ప్రాంతంలో సువార్తను ప్రకటిస్తూ ఉంటున్న ఆ సందర్భంలో ఫిలిప్పును సిలువ వేస్తున్నటువంటి ఆ సమయంలో ఫిలిప్పుతో పాటు బర్తొలోమయి ఇద్దరిని కూడా ఒకేసారి సిలువ వేసి చంపేయాలని ఆనాటి కాలంలో ఉన్నటువంటి చక్రవర్తులు ప్లాన్ చేసినప్పటికీ ఫిలిప్పుని సిలువ వేశారు. కానీ ఎలాగో బర్తొలోమయి ఫిలిప్పుతో పాటు చనిపోకుండా తప్పించబడ్డాడు. వీరిద్దరిలో మొదటిగా ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభువారి కొరకు హతసాక్షిగా అయితే, ఆ తరువాత అర్మేనియా అనే ప్రాంతంలో చివరిగా ఈ బర్తొలోమయి చనిపోయినట్లుగా. బర్తొలోమయి యొక్క మరణం ఎంత దారుణంగా ఉంటుందంటే అతని చర్మాన్ని బ్రతుకుండగానే ఒలిపించి ఆ తర్వాత అతన్ని చంపినట్లుగా చరిత్ర పుస్తకాల్లో మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు గాని ఇతడు నఫ్తాలి గోత్రికుడని, ఇతడు రాజవంశానికి చెందినవాడు అని, అయినా అందరితో కలిసి చేపలు పట్టేవాడని, ఇతని స్వరం ధ్వనిలా ఉండేదని, ఇలా కొన్ని కొన్ని విషయాలు చరిత్ర పుస్తకాల్లో ఇతని గురించి ప్రస్తావించబడింది. చూశారు కదండి బర్తొలొమయి యొక్క జీవితం గురించి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పన్నెండు మంది శిష్యులలో ఇతడు కూడా యేసుక్రీస్తు ప్రభువారి కొరకు హతసాక్షిగా అయ్యాడు. ఇతడు సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువారి నోటితో కపటం లేని వ్యక్తిగా గుర్తించబడినటువంటి వ్యక్తి. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా అయితే నతనయేలును నీలో నాకు ఏ కపటం కనబడడం లేదు అని అన్నారో, అలాగే నిన్ను నన్ను కూడా చూసి నీవు కూడా కపటం లేని వాడువు, నీవు ధన్యుడవు అనే విధంగా మనం బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. చూసారు కదండి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పన్నెండు మంది శిష్యుల జీవిత చరిత్రలు ఒకరి తర్వాత ఒకరి గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చెప్పినటువంటి ఆరుగురు శిష్యులను గూర్చి తప్పనిసరిగా మీరు చూడండి. చూసారు కదండి బర్తొలొమయి జీవిత చరిత్రను గూర్చి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే తప్పనిసరిగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.